Taki masuku bare tekana vatsi Koni jalbali taki tain orwana sanadoi vatsi Bare ठेकाना सनोसी Bible Kataya Bare norolo kone tir kataya Bible kataya kataya Bare norolo kone tir kataya Tani lokone ohali taki tai roti na wali manasi Agrata tole tole basa tole mati pare samanasi Tani lokone ohali taki tai roti na Agrata tole tole basa tole mati pare samanasi Taini sunamamu Jiva manate taini thiru paramu Jiva manate taini sunamamu Jiva paramu Bible ti kataya tikane kataya Bare norolo kone thiru kataya Bible ti kataya tikane kataya Bare norolo kone thiru kataya Tatai katanamamu Bible satatai katanamamu Bible kataya tikane kataya Bare norolo koi thiru kataya Bible kataya tikane kataya Bare norolo koni thiru kataya Bare koni thiru kataya.
హల్లెలూయా.
ఇచ్చినందుకు నీకు స్తోత్రం. అలాగే నా ప్రభా, మిగతా కార్యక్రమంలో ముందున్నటువంటి నా తండ్రి అయిన వాక్య పరిచర్యలు కూడాను నీ దాసులను తోడుండి అద్భుత రీతిగా నీకు జన్మదిన ఈ క్రిస్మస్ ఆరాధనకు మించినటువంటి వాక్యపు మాటలను నీ దాసులో నుంచి మీరు బయలుపరచమని, మహిమయు ఘనతయు మీరు ఒక్కరే పొందుకోమని మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్న పరమ తండ్రి.
వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాలని, అట్టి రీతిలో మనము ఒకరుంటే మనం సరిచేయాలని అందరూ కూడా ఏకీభవించాలి. ఆయన వాక్యం చెప్పడం.
జీవిస్తున్నాం మనము. హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త మూడు అధ్యాయము ఆ పరి అతడు పరిసయ్యులలోను సదుకాయులను అనేకులు బాప్తిసము పొందుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకి తగిన. హల్లెలూయా. మారు మనసు తెలియక జీవిస్తున్నా మనము. హల్లెలూయా. యేసు ప్రభు నా కొరకు పుట్టినాడని నేను ఆశపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కొరకు పుట్టినాడని ఎందరు పుట్ ఆశపడుతున్నారు? నా కొరకు యేసు ప్రభు పుట్టినాడు. హల్లెలూయా, హల్లెలూయా. మారు మనసు లేక జీవిస్తున్నా నేను, ఒక మూర్ఖుడుగా జీవిస్తున్నా నేను. హల్లెలూయా, హల్లెలూయా చెప్పకపోతే మరి ఇక్కడ ఏది కూడా ఉండదమ్మా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాకు యేసు ప్రభు నా కొరకు పుట్టినాడు. నేను మూర్ఖుడై జీవిస్తున్నప్పుడు నా కొరకు యేసు ప్రభు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. మనుషుల దగ్గర పనికి మాలిన మంత్రశక్తులు నేర్చుకొని మనుషుల ప్రాణము తీయడానికి సిద్ధపడిచిన నన్ను దేవుడు నా మనసు మార్చడానికి, నా బుద్ధి మార్చడానికి, నా గుణము మార్చడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి పుట్టినాడు. హల్లెలూయా. ఆ పనికి మాలిన గుణము నాకు మార్చినాడు. హల్లెలూయా.
దొంగతనంతో జీవిస్తున్న నన్ను ఆ పనికి మాలిన గుణము మార్చుటకు యేసు ప్రభు నా కొరకు పుట్టినాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేత్ర ఆశతో బతుకుతున్న నాకు మారు మనసు ఇచ్చుటకు దేవుడు నా కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. శరీర ఆశ నాలో నా నుండి తీసివేయడానికి యేసు ప్రభు నా కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. విగ్రహారాధన, కత్తికి చూస్తే దేవుడని, రాయికి చూస్తే దేవుడని, చెట్టుకు చూస్తే దేవుడని, పుట్టకు చూస్తే దేవుడని మొక్కుతున్న నాకు, ఆ చీకటి దారి తెలియక తిరుగుతున్న నాకు దేవుడు విడిపించి నాకు మారు మనసు కలుగజేసినాడు. మా పితరులు మా ఇంటిలో ఉన్న దే దేవుళ్లకు సంవత్సరానికి మనిషి రక్తము పోసేవారు. హల్లెలూయా. మనుషులు దొరకనందుకు మా పితరులు వేసలు మొండి మొండి చేసి కోసి సంవత్సరానికి వేసం నుండి రక్తము మా దేవుళ్ళకి పోసేవారు. ఆ పనికి మాలిన దేవతలకు ఆ మేము మా భాషతో పని వాళ్ళు అంటాం. దాకెలి సుత్తి పట్టి అగిలో పెట్టి పెట్టి కాపి ఒక కత్తి తయారు చేసి ఆ కత్తికి దేవుడని మొక్కుతున్నాను నేను. అక్కడి నుండి దేవుడు విడిపించడానికి యేసు ప్రభు నాకు నా హృదయంలో పుట్టినాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల రక్తము తాగుతున్న దేవుళ్లకు కొలుస్తున్న నా పితరులు మనుషులు దొరకనందుకు వేసలు కోసి రక్తము సంవత్సరానికి పోసేవారు. ఆ రీతిగా చేయకపోతే ఆ సంవత్సరం ఒకడు ఖాళీ. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక మూర్ఖుడుగా జీవిస్తున్న నాకు నా హృదయంలో యేసుక్రీస్తు పుట్టి నా మనసు మార్చినాడు, నా బుద్ధి మార్చినాడు, నా గుణము మార్చినాడు, నా మాట మార్చినాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఎందుకు పుట్టినాడు లోకానికి? నా పాపమును, నేను చేస్తున్న పాపం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు లోకానికి పుట్టి ఉన్నాడు. ఇప్పుడు నా హృదయము మార్చినాడు. నా హృదయంలో యేసుక్రీస్తు నివాసం చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఇరవై నాలుగు గంటలు తాగి నాలుగు కాళ్ళతో నేలన నడిచే వ్యక్తిని నేను. అలాంటి పనికి మాలిన తాగుడు నుండి నాకు విడిపించిన దేవుడు యేసుక్రీస్తు. ఆ తాగుడు పాపము నుండి, ఆ బానిస నుండి నాకు విడుదల చేసిన యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కోపము తప్పించుటకు, ఆయన ఉగ్రత తప్పించుటకు లోకానికి మన కోసం పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. నిజమేనా? అలాంటి లోను మనం ఉన్నామా లేదా? ఏమో మీరు లేదు కానీ మొదటిగా పరిశుద్ధులే. హల్లెలూయా. నాకు యేసుక్రీస్తు పుట్టినందుకు, నా మనసు మారినందుకు, నా బుద్ధి మారినందుకు ఆనందిస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని ఉగ్రత తప్పించుకోవాలంటే మనం మారు మనసు కలిగి భూమి మీద జీవించాలి. ఏటి కలిగి? బట్ట మార్చుకున్నా, ఆ బండి మార్చుకున్నా, ఇల్లు మార్చుకున్నా, తిండి మార్చుకున్నా, ఏటి మార్చుకొని? అర్థమవుతున్నది నా మాటలు? హల్లెలూయా. ఈ బట్టలు తీసేసి మళ్ళీ వేసుకుని రండి మనకు బట్టలు, అప్పుడు మారు మనసు అంటారు. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, ఇప్పుడు కూడా సమయము మించిపోలేదు. సంపూర్ణమైన మారు మనసు పొంది యేసుక్రీస్తుని అంగీకరించి మనం జీవించడము ఎంతో మంచిది అనుకున్నా. హల్లెలూయా. స్వస్థత కలిగి నీతిమంతుడిగా జీవించి దేవుని భక్తితో మన తండ్రి పిలిచి వరకు మనం ఈ రీతిగా జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, నా మాటలు అర్థమవుతున్నాయా? తెలుగు చెప్తున్నానా? మా కొండ తెలుగు ఇలాగే ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా కొడతారా? హల్లెలూయా. ఆ మీరు మీకు అసలు తెలియదు తాగుడు అని, మీరు మంచోళ్ళే. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ లోకానికి పుట్టి నా మాట మార్చినాడు, నా చూపు మార్చినాడు, నా మనసు మార్చినాడు, నా బుద్ధి మార్చినాడు, నా గుణం మార్చినాడు. దేవుని యొక్క బిడ్డలారా, మీరేటి మార్పు పొందితిరి? ఇది నా సాక్ష్యం. ఇరవై నాలుగు గంటలు తాగి బట్టలు ఊడిపోయి దిగంబరిగా ఎక్కడో ఒక దగ్గర పడిపోయి జీవించే మనుషులు మేము. మేమే ఆ ఒక్క కళ్ళుని తయారు చేయడం, మేమే అమ్మడం, మేమే తాగడము, మా బట్టలు మేమే ఊడించుకోవడం. హల్లెలూయా!
ఒక కన్యక మరియ గర్భంలో పుట్టి మన కొరకు ఆ అంధకార చీకటి నుండి వెలుగుకి తీసుకుని వచ్చినాడు. ఆ పాపము నుండి పవిత్రంకి తీసుకొని వచ్చినాడు. చెదిరిపోయిన గొర్రెలుగా జీవిస్తున్న మనము, తప్పిపోయిన మనము మంచి దారికి తీసుకుని వచ్చినాడు. ఇప్పుడు నిజమే కదా, దారి తప్పిపోయినాము లేదా? వెలుగు దారి తప్పిపోయినామా లేదా? ఇప్పుడు వెలుగు దారికి వచ్చాము. ఇప్పుడు మన మధ్యన ఐక్యత దేవుడిచ్చి ఉన్నాడు. కలిసి బతకడానికి, కలిసి ఉండడానికి, కలిసి మాట్లాడడానికి, కలిసి భోజనం చేయడానికి, కలిసి దేవుని మాట వినడానికి, కలిసి ఆరాధించడానికి ఈ ఐక్యతని మన జీవితంలో నింపి ఉన్నాడు. హల్లెలూయా! వాక్యం మనకు నేర్పిస్తున్నది. ఎంత సంతోషం మనకిచ్చినాడు. ఇప్పుడు అందరితో కూడి ఏ కుటుంబమైనా ఏ జాతి అయినా కలిసి భోజనం చేస్తున్నాం. ఇది ఐక్యత కాదంటామా? ఇది ప్రేమ కాదంటామా? ఇది సమాధానం కాదంటామా? హల్లెలూయా! హల్లెలూయా! ఒక ఇంటి వారుగా, ఒక అన్నదమ్ములుగా, ఒక అక్కచెల్లెళ్ళుగా తయారు చేస్తున్నాడు దేవుడు. ఆ ప్రేమని, ఆ ఐక్యతని, ఆ సమాధానముని, ఆ సంతోషము మనకి నింపి ఉన్నాడు. మారు మనసు ఆయనే ఇచ్చి ఉన్నాడు. మారు మనసు అని మనకి తెలియనే తెలియదు. చంపంటే చంపడమే. ఇలాంటి మనము మూర్ఖులు. దేవుడు మనకి మారు మనసు దయచేసినాడు, కనికరం దయచేసినాడు, మేలు చేయమని మంచి పవిత్రమైన జ్ఞానం చూపినాడు. హల్లెలూయా! దేవుడు మన అందరికీ దీవించి ఆశీర్వదించి.